ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ఈశాన్య రాష్ట్రాలు అభివృద్ది బాటలో పయనిస్తున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో దాదాపు యాభై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం ఓటింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు కుంభమేళాలో పవిత్ర స్నానం చేశారు. దేశ అభివృద్ధిలో కృత్రిమ మేధ ఏఐ కీలక పాత్ర పోషిస్తోందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. భూమి, నీటి సంరక్షణ మీద ప్రజల్లో అవగాహన పెరగాలని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఇక వార్తల వివరాలు. గత దశాబ్ద కాలంలో ఈశాన్య రాష్ట్రాలు అభివృద్ది బాటలో పయనిస్తున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. రెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి ఉద్యోగ నియామక పత్రాలను ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా ఆయన ఈరోజు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అభివృద్ది చెందిన భారతదేశంలో త్రిపుర భాగంగా ఉందని గుర్తు చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఈశాన్య రాష్ట్రాల్లో అభివృద్ది, అనుసంధానం, మౌలిక సదుపాయాలు వంటివి పెరిగాయని అమిత్ షా తెలియజేస్తూ,
लैंड लॉक स्टेट के नाम से त्रिपुरा को जाना जाता था, आज लैंड लिंक्ड स्टेट के रूप में जाना जाता है। और त्रिपुरा के सर्वांगीण विकास के लिए एयरपोर्ट से लेकर रोड से लेकर जल संचय और इरिगेशन के लेकर कई सारे इनिशिएटिव भारत सरकार और त्रिपुरा सरकार ने दिए हैं। त्रिपुरा से भ्रष्टाचार और अशांति दोनों को मुक्त करने का काम हुआ है।
ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో ఈ సాయంత్రం ఐదు గంటల వరకు దాదాపు యాభై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం ఓటింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. డెబ్బై మంది సభ్యుల అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. అత్యధికంగా ఈశాన్య ఢిల్లీ జిల్లాలో అరవై మూడు పాయింట్ ఎనిమిది మూడు శాతం పోలింగ్ నమోదైంది. సౌత్ ఈస్ట్ జిల్లాలో యాభై మూడు పాయింట్ ఏడు ఏడు శాతంతో అత్యల్పంగా ఉంది. ఇదిలా ఉండగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, భారత ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా, కేంద్ర మంత్రులు doctor S Jaishankar, Hardeep Singh Puri, Congress senior నాయకుడు రాహుల్ గాంధీ, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి అతిషి తదితరులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. కాగా ఢిల్లీ శాసనసభ ఫలితాలు ఈ నెల ఎనిమిదవ తేదీన వెలువడనున్నాయి. ఓటు అనేది ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు అని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా న్యూఢిల్లీలోని నార్త్ అవెన్యూ పోలింగ్ బూత్లో ఈరోజు ఓటు హక్కును ఆయన వినియోగించుకున్నారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ ఓటు హక్కు అన్ని హక్కులకు ప్రాథమికమైందని తెలిపారు. ప్రపంచంలోనే పురాతనమైన, అత్యంత శక్తివంతమైన ప్రజాస్వామ్యం భారతదేశానిదని అన్నారు.
దేశ అభివృద్ధిలో కృత్రిమ మేధ ఏఐ కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఢిల్లీలో ఈరోజు కేంద్ర మంత్రి ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్తో ఏఐ మోడల్స్ గురించి చర్చించారు. ఈ సందర్భంగా ఆయన సురక్షితమైన రీతిలో కృత్రిమ మేధ వినియోగాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని పేర్కొంటూ,
Our country sent a mission to the moon at a fraction of the cost that many other countries did, right? So yes, innovation will bring that cost down. Within the applications in healthcare, in education, in agriculture, in weather forecasting, in disaster management, in transportation, multiple different things we are working. I uh, request the entire startup community to come up with uh, very unique solutions, and uh, we'll be open. We are very soon starting a kind of open competition for it, open empanelment competition kind of thing. So that will be huge. So many problems can be solved, and why don't we use this latest technology that we have for solving this problem?
ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో భాగంగా త్రివేణి సంగమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు పవిత్ర స్నానం చేశారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్తో కలిసి ప్రధానమంత్రి పడవలో అరైల్ ఘాట్ నుంచి త్రివేణి సంగమానికి చేరుకున్నారు. గంగా, యమునా, సరస్వతి నదులు కలిసే చోట పుణ్యస్నానం ఆచరించిన అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ప్రయాగ్రాజ్కు వచ్చిన భక్తులను నరేంద్ర మోదీ పలకరించారు. ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలో పాలు పంచుకున్నందుకు ఆనందంగా ఉందని సామాజిక మాధ్యమం ద్వారా ప్రధానమంత్రి పేర్కొన్నారు. త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం అన్నది దైవిక సంబంధమైనదని అన్నారు. కోట్లాది మంది భక్తులతో పాటుగా తాను కూడా భక్తి స్ఫూర్తిని పొందానని పేర్కొన్నారు. గంగా అందరికీ శాంతి, జ్ఞానం, మంచి ఆరోగ్యం, సామరస్యాన్ని అనుగ్రహిస్తుందని నరేంద్ర మోదీ ఆకాంక్షించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. సరైన ధృవపత్రాలు లేకుండా చట్టవిరుద్ధంగా తమ దేశంలోకి అడుగుపెట్టిన భారత పౌరులను ప్రత్యేక విమానంలో అమెరికా స్వదేశానికి పంపింది. దీంతో రెండు వందల ఐదు మంది భారతీయులతో టెక్సాస్ నుంచి బయలుదేరిన అమెరికా సైనిక విమానం సి సెవెంటీన్ ఈరోజు అమృత్సర్లోని అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంది. కాగా ప్రత్యేక విమానంలో స్వదేశానికి వచ్చిన వారంతా పంజాబ్, దాని చుట్టుపక్కల రాష్ట్రాలకు చెందిన వారని అధికార వర్గాలు తెలిపాయి. రానున్న రోజుల్లో మరిన్ని విమానాలు అమెరికా నుంచి భారత్కు రానున్నాయని సంబంధిత అధికారులు వెల్లడించారు. భూమి, నీటి సంరక్షణ మీద ప్రజల్లో అవగాహన పెరగాలని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. వాటర్ షెడ్ డెవలప్మెంట్ కాంపోనెంట్ కింద ప్రజల భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి వాటర్ షెడ్ యాత్రను కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఢిల్లీలో ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వ్యవసాయ ఉత్పాదకత, జీవనోపాధి, పర్యావరణాన్ని మెరుగుపరచడానికి ఈ యాత్ర దోహదపడుతుందని తెలిపారు. అలాగే సహజ వనరుల స్థిరమైన నిర్వహణ ప్రాముఖ్యతను సైతం అధికం చేస్తుందని కేంద్ర మంత్రి వివరిస్తూ,
बिगड़ते हुए पर्यावरण के कारण आज आप देखिए भूजल का स्तर क्या रह गया। कई जगह पानी जमीन के हजार हजार डेढ़ डेढ़ हजार फीट नीचे चला गया है। पीने के पानी का संकट पैदा हो गया है। आज हालत ये हो गई कि नदी की धाराएं सूख गई हैं, उनका बहना बंद हो गया। आने वाले कल में हमारी पीढ़ियां कैसे जीवित रहेगी ये सोचना पड़ेगा। पानी आज विश्व में सबसे बड़ा मुद्दा है और पानी के साथ जरूरी है मिट्टी। Save the soil. प्रधानमंत्री जी के विजनरी सोच के कारण मिट्टी और जल के संरक्षण के लिए प्रधानमंत्री कृषि सिंचाई योजना के अंतर्गत वाटर शेड विकास घटक की योजना को क्रियान्वित कर रहा है।
విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈరోజు న్యూఢిల్లీలో యుఎన్జీఏ అధ్యక్షులు ఫిలిమోన్ యాంగ్తో సమావేశమయ్యారు. ఐక్యరాజ్య సమితి ఎజెండాలోని వివిధ అంశాలపై చర్చించామని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా సామాజిక మాధ్యమం ద్వారా పేర్కొన్నారు. ప్రాంతీయ, ప్రాపంచికపరమైన అభివృద్ధి అంశాలపై కూడా పరస్పరం అభిప్రాయాలను పంచుకున్నట్టు ఆయన తెలియజేశారు. లిబియాలోని బెంఘాజీ నుంచి పద్దెనిమిది మంది భారతీయ పౌరులు తిరిగి స్వదేశానికి రావటానికి అక్కడి భారత రాయబార కార్యాలయం సౌకర్యాలు కల్పించింది. ఈ విషయాన్ని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ సామాజిక మాధ్యమం ద్వారా తెలియజేశారు. లిబియాలో పనికి వెళ్లిన పద్దెనిమిది మంది భారతీయ పౌరులు చాలా వారాలుగా అక్కడ ఒంటరిగా ఉన్నారని పేర్కొన్నారు. వారిని క్షేమంగా తీసుకొని రావడానికి తగిన చర్యలను తీసుకున్నామని అన్నారు. కాగా విదేశాల్లో ఉన్న భారతీయులందరి సంక్షేమం, భద్రతకు భారత ప్రభుత్వం కట్టుబడి ఉందని జైస్వాల్ స్పష్టం చేశారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఎనభై నాలుగు పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి అమ్మకాల ఒత్తిడితో మూడు వందల పన్నెండు పాయింట్ల నష్టంతో డెబ్బై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఒకటి వద్ద ముగిసింది. నిఫ్టీ నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ల వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ మరో ముప్పై తొమ్మిది పైసలు క్షీణించి ఎనభై ఏడు పాయింట్ నాలుగు ఆరు వద్ద ఆల్ టైమ్ కనిష్టానికి తాకింది. అంతర్జాతీయ విపణిలో బ్రెంట్ క్రూడ్ బ్యారెల్ డెబ్బై ఐదు పాయింట్ ఐదు మూడు డాలర్ల వద్ద కొనసాగుతుండగా బంగారం ఔన్స్ రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఇస్మాయిలీ ముస్లింల నాయకుడు ప్రిన్స్ కరీం అగాఖాన్ మృతి పట్ల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విచారం వ్యక్తం చేశారు. తన జీవితాన్ని ఆధ్యాత్మికతకు అంకితం చేసిన దూరదృష్టి గలవారని సామాజిక మాధ్యమం ద్వారా ఆయన పేర్కొన్నారు. ఆరోగ్యం, విద్య, గ్రామీణాభివృద్ధి, మహిళా సాధికారత వంటి రంగాల్లో కరీం అగాఖాన్ సహకారం అనేక మందికి స్ఫూర్తినిస్తూనే ఉంటుందని ప్రధానమంత్రి తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఈశాన్య రాష్ట్రాలు అభివృద్ది బాటలో పయనిస్తున్నాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో దాదాపు యాభై ఏడు పాయింట్ ఏడు సున్నా శాతం ఓటింగ్ నమోదైందని అధికారులు వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు మహాకుంభమేళాలో పవిత్ర స్నానం చేశారు. దేశ అభివృద్ధిలో కృత్రిమ మేధ ఏఐ కీలక పాత్ర పోషిస్తుందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.